చేసుకుని ఎడమ నుంచి వదులుతూ ఎడమ నుంచి. ఓకే, అందరూ కూడా టంగ్ని ఎలా రోల్ చేయాలంటే ఎదర ఉన్న వాళ్ళకి కనిపిస్తుంది, వెనకాల వాళ్ళు చూడండి ఒకసారి. నెమ్మదిగా ఎప్పుడు కూడా ఏ ఆసనం చేసినా చాలా స్లోగా నిదానంగా చేయాలి. నెక్స్ట్ సిట్టింగ్ ఆసనాస్. మనకి యోగా ప్రోటోకాల్లో 21 ఆసనాస్ ఉన్నాయి, అవి మాత్రమే చెప్పుకుంటాం. వజ్రాసన, అందరూ మోకాళ్ళ మీద, ఆన్ your knees. So కాళ్ళు రెండు దగ్గరికి పెట్టుకోండి.
శారీరక, మానసిక, ఆధ్యాత్మికత కోసం యోగా ఒక గొప్ప సాధన ప్రక్రియని, మన జీవన విధానంలో యోగా ఒకటి కావాలని కడియపులంక సర్పంచ్ పాటంశెట్టి వెంకట రామారావు, రాంజీ, యోగా గురువు మన్యం వీర వెంకట సందీప్ అన్నారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని కడియం మండలం కడియపులంక పంచాయతీ ఆవరణలో యోగాంధ్ర కార్యక్రమం సర్పంచ్ రాంజీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రాంజీ మాట్లాడుతూ వృద్ధాప్యంలో నిత్యం యోగా సాధన వలన మానసిక ఆందోళనకు, ఒత్తిడులకు గురికాకుండా మానసిక ఉల్లాసం కలుగుతుందన్నారు. యోగా సాధనతో మెదడు ప్రశాంతంగా ఉండడమే కాకుండా మనసు ప్రశాంతంగా ఉంటుందన్నారు. వయసురీత్యా వచ్చే కొన్ని రుగ్మతలకు దూరంగా ఉండవచ్చని పేర్కొన్నారు. శారీరక రోగాలతో ఆసుపత్రులు చుట్టూ తిరిగే బదులుగా ఉదయాన్నే లేచి యోగా సాధన చేయటం వలన మంచి సత్ఫలితాలు వస్తాయని, మందులతో నయం కాని కొన్ని జబ్బులు యోగా సాధన కార్యక్రమం వలన శారీరక రోగాలకు పరిష్కారం లభిస్తున్నట్లు తెలియజేశారు. యోగా గురువు సందీప్ యోగా సాధనకు సంబంధించిన వివరాలు తెలియచేస్తూ శవ సాధనను తంత్రంలో అతి ముఖ్యమైనదన్నారు. అత్యంత కష్టమైన, రహస్యమైన ఆచారాలలో ఒకటిగా పరిగణిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో బోడపాటి రాజేశ్వరి, కట్టా శివ, పంచాయతీ కార్యదర్శి సుస్మిత జోన్స్, పలువురు ఆశ వర్కర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎలా చేయగలిగితే అలా చేయండి. స్లోగా inhale, exhale. So relax your body, yourself. Okay, ఇప్పుడు చేతులు రెండు రబ్ చేసుకుని కంటి మీద పెట్టుకుని ఏదైనా సరే అంతే. అంటే ఆల్టర్నేట్ నాస్ట్రిల్ బ్రీతింగ్ అంటాం. అంటే కుడి పక్కన ఎడమ పక్కన ఈ రెండు ఆల్టర్నేట్గా వాడుతూ తీస్తాం అనమాట నాస్ట్రిల్స్. ఎలాగంటే ఫస్ట్ చూడండి, తర్వాత చదవం. అందరూ కూడా దీన్ని నాసికాగ్ర ముద్ర అంటారు. సో చేయగలిగిన వాళ్ళు ఇలా చేయండి, లేదంటే స్మైల్, బొటన వేలు చూపుడు వేలు వాడి స్మైల్ తీసుకురండి చేతులతో. సో దీన్ని ఏం చేస్తాం, బొటన వేలుతో కుడి ముక్కు రంధ్రాన్ని చెప్పండి, ప్లెజ్ ప్లెజ్.
Thank you, sir.